Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది, bonda Uma వర్సెస్ పవన్ కళ్యాణ్ ఎపిసోడ్లోకి వైసీపీ ఎందుకు ఎంట్రీ ఇచ్చింది అని చెప్పేసి ఈరోజు మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఇక్కడ అసలు ఆ వివాదం ఏంటనేది చాలామంది తెలిసి ఉంటుంది. అయినా సరే నేను ఒకసారి ఆ వివాదాన్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అది అసలు వివాదం అనలేము, క్యాజువల్గా ఒక ఎమ్మెల్యే హోదాలో ఒక క్వశ్చన్ అడిగారు బోండా ఉమా, దానికి పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తారని చాలా సింపుల్గా చూస్తే అది సింపుల్గానే కనిపిస్తుంది. కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ని వాళ్ళు చిన్న మాటన్నా తట్టుకోలేరు, అది సహజమే వాళ్ళ వైపు నుంచి ఆ రియాక్షన్ అనేది. బట్ కొంచెం వాళ్ళు ఓవర్ రియాక్ట్ అయి ఉన్నారు. ఈ క్రమంలోనే అది bonda Uma వర్సెస్ పవన్ కళ్యాణ్ అన్నట్టుగా ఒక ఎక్స్పోజర్ అయితే వచ్చింది ఆ ఇష్యూకి. బట్ ఈ ఇష్యూలో వైసీపీ ఎంటర్ అయింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసేందుకు కానీ టీడీపీని టార్గెట్ చేసేందుకు కానీ ఏ చిన్న అవకాశం తమకు వచ్చినా వైఎస్ఆర్సీపీ వదిలిపెట్టదు. అందుకే దాని దానికి ఈరోజు వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఇష్యూని బోండా ఉమా లాంటి వాళ్ళు సార్ట్అవుట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే దానికి వైఎస్ఆర్సీపీ నుంచి అంబటి రాంబాబు లాంటి వాళ్ళు దాంట్లో కొంత ఆజ్యం పోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటు పవన్ కళ్యాణ్ పనితీరు మీద కూడా ఒక డిబేట్ పెడుతున్నారు సోషల్ మీడియా వేదికగా. ఇక్కడ మనం చూసినట్టు అసలు దీంట్లో వాస్తవం ఎంత, అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది అనేది మనం చూస్తే ఒకసారి. సో ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న విషయం మనకు తెలిసిందే. బోండా ఉమా విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు. ఆయన సెకండ్ టైం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు. అలాంటి బోండా ఉమాకి మంచి వాయిస్ ఉన్న నేతగా కూడా టీడీపీ నుంచి పేరుంది, మంచి ఫైర్ బ్రాండ్ ఉన్న నేతగా అని కూడా పేరుంది. అలాంటి బోండా ఉమా ఏదైతే క్వశ్చన్ అవర్లో క్వశ్చన్ రైజ్ చేశారు ఆయన, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు విజయవాడలో పలు ఫ్యాక్టరీలు పలు ఇండస్ట్రీల అనుమతులకు సంబంధించి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మీద ఆయన మాట్లాడే క్రమంలో యాక్చువల్గా ఆ క్వశ్చన్ రైజ్ చేసింది గల్లా మాధవి, వెస్ట్ ఎమ్మెల్యేగా ఉన్న గల్లా మాధవి ఆ క్వశ్చన్ రైజ్ చేయడం జరిగింది. ఆవిడ క్వశ్చన్ పెడితే దానికి సబ్మిషన్గా ఈయన కూడా కొన్ని క్వశ్చన్స్ రైజ్ చేశారు. ఈ క్రమంలోనే పొల్యూషన్ కంట్రోల్ పంచాయతీరాజ్ శాఖ పరిధిలోకి వస్తుంది కాబట్టి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ప్రజెంట్ ఆ శాఖ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కమిషనర్గా ఉన్న పి కృష్ణయ్యని ముందు టార్గెట్ చేశారు బోండా ఉమా. పి కృష్ణయ్య నుంచి మాకు ఎప్పుడు వెళ్ళినా ఆయన వైపు నుంచి క్లారిటీ రావట్లేదు, చాలా అంశాల్లో మేము ఏది అడిగినా పవన్ కళ్యాణ్ వైపు నుంచి క్వశ్చన్ రావాల్సిందే అంటున్నారు, పవన్ కళ్యాణ్ వైపు నుంచి ఆన్సర్ రావాల్సిందే అంటున్నారు, పవన్ కళ్యాణ్ అనుమతి ఇవ్వాల్సిందే అంటూ ఉన్నారు. ఆ శాఖ మీ పరిధిలోకి వస్తుంది కాబట్టి ఏదైతే అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు ఆయన, సో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కూడా ఉన్నారు, ఆయనకి ఎందుకు వస్తుంది కాబట్టి కృష్ణయ్యని ఏది అడిగినా కూడా పవన్ కళ్యాణ్ మాకు క్లారిటీ ఇవ్వట్లేదు, ఆయన అందుబాటులో ఉండట్లేదు అని చెప్తా ఉన్నారని చెప్పి కూడా ఆయన ప్రశ్నించే ఆవేశంలో పవన్ కళ్యాణ్ చూస్తూ ఒక మాట జారారు ఆయన. పవన్ కళ్యాణ్ అందుబాటులో ఉండట్లేదు అని కృష్ణయ్య చెప్తున్నారు అనేది ఒక డైలాగ్ ముందుకు వెళ్ళడమే. సో బోండా ఉమా నేచురల్గా మాట్లాడే క్రమంలో అటు పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయంలో హైలైట్ చేసే ప్రయత్నం చేశారు. అయితే వెంటనే ఆయన ఇన్ఫర్మేషన్ తెప్పించుకున్నారు. అక్కడే కొంతమంది అందుబాటులో ఉన్న అధికారులతో కూడా భేటీ కావడం జరిగింది. వెంటనే దానికి ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. నేను అందుబాటులో ఉండటం లేదనేది క్వశ్చన్ కాదు అధ్యక్ష అని చెప్తూనే ఆయన ఈ విషయంలో కృష్ణయ్య చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉన్నారు. బట్ ఇన్ టైంలో ఆన్సర్ రాకపోవడానికి కారణం సరైన స్టాఫ్ లేకపోవడం వల్లే. మేము ఆ ప్రాసెస్ కూడా ఆ ప్రాసెస్లో కూడా ఉన్నాం. అలాగని చెప్పేసి పొల్యూషన్ కంట్రోల్ బోర్డును అడ్డం పెట్టుకొని యువతల వాళ్ళని ఇతరులను బెదిరించడం మా నైజం కాదు అని చెప్పేసి ఆయన ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే పవన్ కళ్యాణ్ అందుబాటులో ఉండట్లేదు అనే ఒక డైలాగ్ మాత్రమే ఆయనకు ఆబ్లిగేషన్ అనిపించింది. నేను ఆబ్లి నేను అందుబాటులో ఉండలేదు అనేది కరెక్ట్ కాదు అంటూ కూడా ఆయన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. సో అది ఇష్యూ సబ్సైడ్ అయిపోయింది కూడా దాని వైపు నుంచి. అసలు అక్కడ ఇష్యూ ఏంటి, ఒక ఆరోపణ బోండా ఉమ మీద వైసీపీ చేస్తున్న ఆరోపణ కానీ స్థానికంగా వినిపిస్తున్న ఒక ఆరోపణ ఏంటంటే, క్రెప్స్ కెమికల్స్ విజయవాడలో పొల్యూషన్ వదులుతూ ఉంటుంది తమ ఫ్యాక్టరీ నుంచి. దీని ఈ సందర్భంలో అది సెంట్రల్ పరిధిలో ఉంది, సెంట్రల్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉంది. వాళ్ళని దీని మీద బోండా ఉమా గతంలోనే ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. అంతేకాదు తన కొడుకుతోని కోర్టులో కూడా కేసు వేయించారు ఆయన. సో వాళ్ళ యాక్షన్ ఎప్పుడైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆ సంస్థ మీద యాక్షన్ తీసుకోబోతా ఉందో కరెక్ట్గా అప్పుడు ఆయన వచ్చి బోండా ఉమా దాని మీద యాక్షన్ తీసుకోవద్దు ఆ సంస్థ మీద అని చెప్పినట్లుగా పీసీబీ అధికారులు చెప్తా ఉన్నారు. ఇదంతా అసెంబ్లీలో చెప్పడం ఇష్టం లేకనే పవన్ కళ్యాణ్ అసలు వా ఏంటి వాస్తవం అనేది తెలుసుకొని అప్పటికప్పుడు అక్కడ తనదైన స్టైల్లో కొంత ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఇంతవరకు ఓకే, కానీ పవన్ కళ్యాణ్ ఈ టోటల్ ఎపిసోడ్లో బోండా ఉమా దూకుడే తప్పిదానికి కారణమైతే తనను ఆయన టార్గెట్ చేయడాన్ని మాత్రం పవన్ కళ్యాణ్ తీసుకోలేకపోయారు. అందుకని ఈ ఇష్యూ మీద మొత్తం డేటా ఇవ్వండి నాకు, ఇష్యూ ఏంటనేది ఒక ఒక ప్రొఫార్మాగా తయారు చేసిస్తే అది నేను సీఎం ముందు ఉంచుతానని కూడా ఆయన అధికారులకు చెప్పడం జరిగింది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కమిషనర్ దగ్గర కూడా ఒక అధికారికంగా ఒక పత్రం తీసుకునే ప్రయత్నం చేశారు. ఇది మొత్తం సీఎంకి పంపించేందుకు కూడా ఆయన సిద్ధమవుతున్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ వైపు నుంచి ఒక క్లారిటీ ఏంటంటే, ఎవరైనా సరే ఆయన ముందు డిప్యూటీ సీఎం కంటే ముందు మంత్రిగా ఉన్నారు ఈరోజు పలు శాఖలకి. ఆటోమేటిక్గా ఆబ్వియస్లీ ఈరోజు ప్రతిపక్షం ఉన్నా అంతే విగ్రస్గా ఆయన క్వశ్చన్ అడిగే ప్రయత్నం చేస్తుంది. మంత్రి హోదాలో ఉన్న వాళ్ళు అంతే ధీటుగా దానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. సో బోండా ఉమా ఇంకొక అడుగు ముందుకేసి క్వశ్చన్ అడిగారు, దానికి పవన్ కళ్యాణ్ ఆన్సర్ కూడా చెప్పేశారు, క్లారిటీ అయితే వచ్చింది. ఇక్కడే అటు జనసేన సైనికులు ఈ సీన్లోకి ఎంటర్ అయ్యారు. పవన్ కళ్యాణ్ని అందుబాటులో ఉండట్లేదని విమర్శిస్తారా అని చెప్పేసి బోండా ఉమా మీద ఒక మాటలు దాడి చేశారు. ఈ టోటల్ ఎపిసోడ్ మీద కూడా పవన్ కళ్యాణ్ కొంత హట్ అయ్యారు. అసెంబ్లీ వేదికగా తను అందుబాటులో ఉండట్లేదని మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆయన ఫీల్ అయ్యారు అనే వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఈ వార్తలు ఎప్పుడైతే బయటకు వస్తూ ఉన్నాయో జన సైనికులు కొంత స్మార్ట్గా దీని మీద రియాక్ట్ అవుతూ ఉన్నారు. సో మొత్తానికైతే బోండా ఉమాకి అర్థమైంది, అటు పార్టీ నుంచి ఆయన క్లారిటీ వచ్చినట్టుంది ఈ ఎపిసోడ్కి ముగింపు పలకాలని. దీంట్లోనే బోండా ఉమా అటు సోషల్ మీడియా వేదికగా పవన్ కళ్యాణ్ క్వశ్చన్ అడిగిన వెంటనే మా వెంటనే స్పందించారు, వెంటనే యాక్షన్ తీసుకుంటా అన్నారు అని చెప్పేసి చాలా వరుస పెట్టి సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ ఉన్నారు. చాలా పాజిటివ్ వైబ్ వచ్చింది, చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు అని చెప్పేసి ఆయన దీన్ని ఖండించే ప్రయత్నం చేశారు. కానీ దీన్ని అటువైపు నుంచి ఇటువైపు నుంచి ఇష్యూకి ఆల్మోస్ట్ ఒక ఫుల్ స్టాప్ పడే టైం టైంలో హఠాత్తుగా దీంట్లోకి వైసీపీ ఎంటర్ అయింది. బోండా ఉమా తప్పులు ఏంటి అనేది అక్కడ వైసీపీ మాట్లాడకుండా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసే ప్రయత్నం మాత్రం ఈరోజు వైసీపీ దీన్ని హైలైట్ చేస్తూ ఉంది.
అంబటి రాంబాబు రియాక్ట్ కావడం జరిగింది. ప్రశ్నించేందుకు ముందుంటా అన్నారు పవన్ కళ్యాణ్. ఆ శాఖను ముందు పెట్టుకుంటే బాగుంటుంది, అటు ప్రశ్నిస్తే దానికి కరెక్ట్ సమాధానం అన్నా ఉండాల్సిందే అని చెప్పేసి పవన్ కళ్యాణ్ టార్గెట్ చేశారు. ఎప్పుడు కూడా మీరు అటవీ శాఖకి, పంచాయతీరాజ్ శాఖకి మంత్రిగా ఉండి ఎప్పుడు కూడా ఎవరికి అందుబాటులో ఉండలేదని విమర్శలు వస్తున్నాయి, కనీసం ఆ విమర్శలన్నా పట్టించుకోవాలి అంటూ కూడా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ టీడీపీ వర్సెస్ జనసేన యాంగిల్లోని వైసీపీ దాన్ని చూస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా టీడీపీకి దూరం చేయాలనే ప్రయత్నం, కానీ గతంలో బీజేపీకి టీడీపీకి అసలు ఏదైతే ఇష్యూస్ వస్తే ప్రత్యేక హోదా కావచ్చు, విభజన హామీలు వేదికగా ఆ వ్యాక్యూమ్లోకి వైఎస్ఆర్సీపీ వెళ్ళింది. వేరాజ్ ఈరోజు కూడా పవన్ కళ్యాణ్ ఒక మాట కూడా అనదు వైసీపీ. ఎక్కడ మ్యాక్సిమం జగన్ కూడా ఒక డైరెక్షన్ ఇచ్చినట్టున్నారు పవన్ కళ్యాణ్ ఏమనొద్దు అనేసి. అందుకే పవన్ కళ్యాణ్ మీద ఏ కావాలన్నా వైసీపీ నేతలు ముందుకు వస్తారు, బట్ ఎక్సెప్ట్ అంబటి రాంబాబు. ఈరోజు అంబటి రాంబాబు మాత్రం పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే అంబటి అంబటి రాంబాబు చాలాసార్లు జనసేన సైనికులకు టార్గెట్ అయ్యాడు కాబట్టి. సో అగ్నిలో ఆజ్యం పోసే ప్రయత్నం అయితే వైసీపీ నుంచి జరుగుతూ వస్తుంది. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ఓవరాల్గా బోండా ఉమా లాంటి వాళ్ళు పాజిటివ్గా దీని మీద స్పందించిన తర్వాత ఈ విషయంలో ఓవరాల్గా ఒక క్లారిటీ వచ్చినట్లయింది. అయితే ఈ టోటల్ ఎపిసోడ్లో బోండా ఉమా తప్పు ఉండటం వల్లే ఆయన అంత స్మార్ట్గా రియాక్ట్ అవుతూ ఉన్నారు. ఆయన తప్పు బయటపడిద్దని ఆయనతో ప్రభుత్వం మాట్లాడిపిస్తుందని మాట్లాడుతున్న జన సైనికులు కూడా ఉన్నారు. కానీ టోటల్గా పవన్ దీన్ని సింపుల్గా యాంగిల్లో చూస్తే ఎమ్మెల్యే హోదాలో క్వశ్చన్ అవర్లో ఆయన క్వశ్చన్ అడిగారు, then దానికి డిప్యూటీ సీఎం హోదాలో ఆ శాఖ మంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పారు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్తో. Then ఇది ఒక క్లారిటీ వచ్చినట్లయింది. నేను సింపుల్గా చూస్తే ఇది సింపుల్ అర్థంలాగే ఉంటుంది. కానీ దీన్ని ఎప్పుడైతే జనసేన వర్సెస్ టీడీపీలోనూ లేకపోతే పవన్ కళ్యాణ్ వర్సెస్ బోండా ఉమాగానో అన్న యాంగిల్లో చూస్తే అది నిజంగానే అందుకే ఈరోజు వైరల్ అవుతూ ఉంది. ఓవరాల్గా ఇష్యూకు బోండా ఉమా ఇనిషియేషన్ తీసుకొని ముగింపు పలికారు కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా ఈ ఇష్యూలో దీన్ని పూర్తి స్థాయిలో ఇంకా పక్కన పెట్టొచ్చు అని అనుకుంటా ఉన్నా. సో ఓవరాల్గా చూసినట్లయితే వైసీపీ ఈ ఇష్యూలోకి ఎంటర్ అయ్యి దీన్ని నానాయాగి చేయాలని చూస్తున్నా అది ఆ స్థాయిలో జనం కూడా నమ్మే పరిస్థితుల్లో లేదని మనం అనుకోవచ్చు. Let's see మరి ఈ వివాదానికి అటు చంద్రబాబు నాయుడు కూడా అధికారికంగా స్పందిస్తారా లేదా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.